Bollywood star hero Salman Khan ఇంటి వద్ద కాల్పులు కలకలం సృష్టించాయి. బైక్ పై వచ్చిన ఇద్దరు అగంతకులు సల్మాన్ ఇంటి వద్ద కాల్పులకు తెగబడ్డారు. మూడు రౌండ్ల ఫైరింగ్ జరిగినట్లుగా తెలుస్తోంది. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. సల్మాన్ ఇంటి వద్ద భద్రతను కట్టుదిట్టం చేశారు. మరోవైపు గతంలో కృష్ణ జింకను చంపినప్పటి నుంచి సల్మాన్ ఖాన్ ను గ్యాంగ్స్టర్లు టార్గెట్ చేసుకున్నారు. సల్మాన్ ను హతమార్చడమే తన లక్ష్యమంటూ గ్యాంగ్స్టర్ లారెన్స్ బిష్నోయ్ బహిరంగంగానే ప్రకటించాడు. ఈ నేపథ్యంలో ముంబై పోలీసులు సల్మాన్ ఖాన్ కు గన్ లైసెన్స్ కూడా మంజూరు చేశారు. సల్మాన్ నివాసం వద్ద బందోబస్తు ఏర్పాటు చేశారు. అయినా సల్మాన్ పై హత్యాయత్నాలు జరుగుతూనే ఉన్నాయి. ముంబైలో హై సెక్యూరిటీ జోన్ గా పరిగణించే బాంద్రాలో నివాసం ఉంటున్నారు సల్మాన్ ఖాన్. అలాంటి హై సెక్యూరిటీ జోన్ లోకి ప్రవేశించిన దుండగులు తెల్లవారుజామున ఐదు గంటల సమయంలో కాల్పులు జరిపారు. ఇక ఈ ఘటనపై సమాచారం అందుకున్న పోలీసులు సల్మాన్ ఖాన్ ఇంటికి చేరుకుని దర్యాప్తు చేస్తున్నారు. సీసీటీవీ ఫుటేజ్ ఆధారాలతో అగంతకుల కోసం గాలింపు చర్యలు చేపట్టారు. ఇంటి గోడలపై బుల్లెట్లు తగిలిన చోట ఫోరెన్సిక్ నిపుణులు మార్కింగ్ అయితే చేశారు. శాంపిల్ అయితే తీసుకున్నారు. వాటిని ఫోరెన్సిక్స్ ల్యాబొరేటరీకి పంపించారు. మొత్తం ఇద్దరు వ్యక్తులు ఈ కాల్పులు జరిపినట్లుగా పోలీసులు నిర్ధారించారు. దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి లిఖిత అందిస్తారు. లిఖిత.
రైట్ పద్మ, ఈ సల్మాన్ ఖాన్ ఇంటిపై ఆ, ఉదయం నాలుగు గంటల యాభై ఒక్క నిమిషాలకైతే ఇద్దరు వ్యక్తులు బైక్ పైన వచ్చి ఆ, ఆయన ఉన్న అపార్ట్మెంట్ వైపు కాల్పులు అయితే జరపడం జరిగింది. అయితే ఈ ఘటన తెలుసుకున్న వెంటనే పోలీస్ అధికారులు అయితే అక్కడికి చేరుకోవడం, రెక్కీ నిర్వహించడం కూడా, అంటే గతంలో కూడా ఆ, సల్మాన్ ఖాన్ ని చంపేస్తామంటూ చాలా వరకు బెదిరింపు కాల్స్ రావ కావడం కావచ్చు, లెటర్స్ రావడం కావచ్చు జరిగింది. అలాగే ఇంటెలిజెన్స్ నుండి వారికి కూడా కొంతవరకు పోలీస్ అధికారులకు కూడా ఆయనకు ఆ ప్రమాదం ఉందంటూ కూడా కొద్దిగా సూచనలు కనిపించిన వెంటనే అయితే షిఫ్ట్ల వైజ్గా కూడా సల్మాన్ ఖాన్ ఇంటి వద్దనైతే ఎప్పటికప్పుడు పోలీసులు పహారా కాస్తూ ఉంటారు. అయితే గతంలో రెండు వేల పద్దెనిమిది సమయంలో గ్యాంగ్స్టర్ ఒక నేషనల్ ఛానల్ కి ఇచ్చిన ఇంటర్వ్యూలోనైతే వారు చెప్పడం జరిగింది, మాకు గనక ఛాన్స్ దొరికితే తప్పకుండా సల్మాన్ ఖాన్ ని ఆ హతమారుస్తాము అంటూ వారు వాపోవడం అయితే జరిగింది. ఈ గ్యాంగ్స్టర్ గొడవలే కాకుండా గతంలో ఈయన ఏదైతే ఆ ఒక యాక్సిడెంట్ సల్మాన్ ఖానే చేశాడంటూ ఆరోపణలు ఎదుర్కోవడం కావచ్చు, అంతేకాకుండా జింకను వేటాడి చంపాడు అంటూ ఆరోపణలు ఎదుర్కోవడం కావచ్చు, ఈ కేసులన్నిటిలో కూడా కొంతవరకు ఆయనకు వ్యతిరేకంగా కొంతమంది గ్యాంగ్స్ తయారై మరి ఆయనను హతమార్చాలంటూ కూడా తిరిగిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ వెంటనే ఈ యొక్క విషయంకు సమాచారం అందుకున్న పోలీస్ అధికారులు ఎప్పటికప్పుడు కూడా ఆయనకు ప్రొటెక్షన్ అందించడమే కాకుండా ఆయన ఇంటి వద్ద కూడా షిఫ్టుల వైజ్గా పోలీస్ అధికారులు పహారా కాస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే ఈ రోజు ఉదయం గాల్లో మూడు రౌండ్లు, అంతేకాకుండా మరో నాలుగు రౌండ్లు గోడపైకి కాల్చడం కూడా జరిగింది. ఈ ఘటనలో ఎవరికి ఏమి కాకపోవడం నిజంగా చెప్పుకోవాలి. ఈ సమాచారం అందుకున్న పోలీసులు అయితే వెంటనే ఘటనా స్థలానికి చేరుకున్నారు. అలాగే ఈ విషయం పైన కూడా ఆరా తీస్తున్న పరిస్థితి, వాళ్ళు ఎవరు, ఎక్కడి నుండి వచ్చారు, ఎందుకోసం ఈ యొక్క కాల్పులు జరిపిన పరిస్థితి ఉంది, ఏ గ్యాంగ్ కి చెందిన వాళ్ళు, లేకపోతే సల్మాన్ ఖాన్ పైన వ్యక్తిగతంగా వారికి ఏమైనా కోపాలు ఉన్నాయా, ఏమైనా కక్షలు ఉన్నాయా అనే కోణంలో కూడా పోలీసులు ఎంక్వైరీ చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. త్వరలోనే వారి గురించి పూర్తి అప్డేట్స్ మీడియాకి కూడా రిలీజ్ చేస్తామంటూ తెలిపినప్పటికీ కూడా మరింత భద్రతను సల్మాన్ ఖాన్ కి పెంచే అవకాశం ఉందంటూ కూడా పోలీస్ అధికారులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
Right, thank you Likhitha.